Welcome to Acharya YouTube channel. Hi students, ఈరోజు మనం ఈ వీడియోలో ఆచార్య రామమూర్తి కమిటీ యొక్క ముఖ్యాంశాలని, సిఫార్సుల్ని మనము ఈ వీడియోలో సులభంగా కోడ్ రూపంలో నేర్చుకుందాం. ఆచార్య రామమూర్తి కమిటీ అనేది 1990వ సంవత్సరంలో ఏర్పాటు చేయబడింది. 1986 జాతీయ విద్యా విధానాన్ని సమీక్షించాలని ఈ ఆచార్య రామమూర్తి కమిటీని 1990లో ఏర్పాటు చేశారు. ఈ కమిటీ తన నివేదికని 1991వ సంవత్సరంలో సమర్పించింది. మరి ఈ కమిటీలో ఉన్నటువంటి కీ పాయింట్స్ చూసుకున్నట్టయితే, ఫస్ట్ శిక్షాకార్మి పేరుతో వాలంటీర్ టీచర్స్ని ఏర్పాటు చేశారు. శిక్షాకార్మి అనేటువంటి పేరుతో వాలంటీర్ టీచర్స్ని ఏర్పాటు చేయాలి అని ఆచార్య రామ్మూర్తి కమిటీ సిఫారసు చేసింది. ఇక అన్ని కమిటీలాగే ఈ కమిటీ యొక్క ముఖ్యమైనటువంటి అంశాలను మనము అదే పేరుతో మనం నేర్చుకుందాం. మరి ఆచార్య రామ్మూర్తి కమిటీలో ఆచార్య అనేటువంటి పదాన్ని తీసుకుందాము. ఇందులో first letter A, A for article 45. Article 45 అనేది మనకి ఆదేశ సూత్రాల్లో ఒక భాగంగా ఉంటుంది. ఈ ఆర్టికల్ 45 అనేది ఆదేశిక సూత్రాల పరిధిని పెంచుతూ శిశు రక్షణ, శిశు విద్యను కూడా ఇందులో చేర్చాలి అని ఆచార్య రామ్మూర్తి కమిటీ సిఫారసు చేసింది. ఆర్టికల్ 45లో శిశు రక్షణ, శిశు విద్యను కూడా చేర్చాలి అని ఆచార్య రామ్మూర్తి కమిటీ సిఫారసు చేసింది. A for article 45. ఆచార్యలో second letter C, C for common school system. అంటే ఒకే రకమైనటువంటి పాఠశాల విధానం, దేశమంతటా కూడాను ఒకే రకమైనటువంటి పాఠశాలలు ఉండాలి. విద్యార్థులకు బోధించేటువంటి పాఠ్య పుస్తకాలు, సిలబస్, పాఠ్య ప్రణాళిక కూడా ఒకే రకంగా ఉండాలని తెలియజేసింది. దీన్నే మనము కామన్ స్కూల్ సిస్టమ్ అని పిలుస్తారు. అయితే పదేళ్ల కాలం పూర్తయ్యేటప్పటికీ ఈ కామన్ స్కూల్ సిస్టమ్ అనేది దేశం అంతటా కూడా విస్తరించాలి అని ఆచార్య రామ్మూర్తి కమిటీ సూచించడం జరిగింది. C for common school system. H, H for human society. ఎటువంటి human society? Towards an enlightened and human society. Towards an enlightened and human society. ఇక్కడ ఎన్లైటెండ్ అంటే అర్థం ఏంటంటే ఒక ఉదాత్తమైనటువంటి వ్యక్తిగా. అంటే ఇక్కడ చూడండి, ఒక వ్యక్తిని ఒక జాతీయ వనరుగానో లేదా లాభదాయకమైన ఆస్తిగానో చూడకుండా అతనిలోని మానవతలను మేల్కొల్పి వ్యక్తిని ఉదారుడిగా, ఉదాత్త వ్యక్తిగా, సాంస్కృతిక శక్తిగా, సంఘం పట్ల, దేశం పట్ల తన బాధ్యతను గుర్తించే విధంగా విద్య తోడ్పడాలి అని ఆచార్య రామమూర్తి కమిటీ సిఫారసు చేసింది. అంటే ఒక వ్యక్తిని చూడగానే మనం ఇతని నుంచి మనము లాభాన్ని ఆశించకూడదు, లాభాలను తెచ్చిపెట్టేటువంటి ఆస్తిగా మనం భావించకూడదు అనమాట. అతన్ని మనం ఏ రకంగా చూడాలి అంటే అతను ఒక గొప్ప వ్యక్తిగా, ఉదాత్త వ్యక్తిగా, ఒక సాంస్కృతిక శక్తిగా, అతను ఈ సంఘానికి, దేశానికి తన బాధ్యతను గుర్తించే విధంగా, గుర్తుంచుకునే విధంగా వ్యక్తిని మనము చూడాలి. హ్యూమన్ సొసైటీ అంటే మానవ సమాజం అంతా కూడా ఇదే రకంగా ఉండాలి అని ఆచార్య రామమూర్తి కమిటీ సిఫారసు చేసింది. Towards an enlightened and human society అనే పేరుతోనే తన నివేదికను సమర్పించింది కూడాను. నెక్స్ట్ ఆచార్య రామమూర్తి కమిటీ చేసిన సిఫారసుల్లో ఏ ఫర్ అనియత విద్య. అక్కడ నేను ఏకి అనియత విద్యకి లింక్ చేశాను. యాక్చువల్గా అనియత విద్య అంటే ఇన్ఫార్మల్ ఎడ్యుకేషన్ అని పిలుస్తాం. ఆచార్య రామమూర్తి కమిటీ ఏం చెప్పిందంటే అనియత విద్యకు సంబంధించి బాల కార్మికులకు వేరుగా అనియత విద్యా విధానం అమలుపరచడం కంటే పాఠశాలలోనే నియత అనియత విద్యా విధానాలు రెండింటినీ కూడాను రూపొందించడం మంచిది అని ఆచార్య రామమూర్తి కమిటీ సిఫారసు చేయడం జరిగింది. అంటే నియత విద్య, అనియత విద్య రెండూ కూడా ఒకే దగ్గరే ఏర్పాటు చేయాలి అని ఆచార్య రామమూర్తి కమిటీ సిఫారసు చేసింది. ఏ ఫర్ అనియత విద్య. ఆచార్యలో first A for article 45, C for common school system, H for human society, A for అనియత Vidya. Next R for resources. Resources అంటే వనరు. ఆల్రెడీ మనం ఈ పాయింట్ని చెప్పుకున్నాం ముందుగానే. రీసోర్సెస్ అంటే వనరు, అంటే వ్యక్తిని ఒక వనరుగా చూడకూడదు, లేదా లాభదాయకమైన ఆస్తిగా చూడకూడదు. అతన్ని ఎలా చూడాలి? మానవతను మేల్కొల్పి ఉదారుడిగా, ఉదాత్త వ్యక్తిగా, సాంస్కృతిక శక్తిగా, సంఘం పట్ల, దేశం పట్ల తన బాధ్యతను గుర్తించే విధంగా విద్య తోడ్పడాలి అని ఆచార్య రామమూర్తి కమిటీ చెప్పడం అనేది జరిగింది. సేమ్ అదే పాయింట్ ఇక్కడ రిపీట్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఇక లాస్ట్ YA. ఆచార్యలో చివరి రెండు అక్షరాలు YA, అలాగే నవోదయలో చివరి రెండు అక్షరాలు కూడా YA. ఈ రెండింటికి మనం లింకప్ చేద్దాము. ఇక్కడ నవోదయ విద్యాలయ వ్యవస్థను ప్రోత్సహించడం అంతగా సమర్థనీయం కాదంటూనే 261 నవోదయ విద్యాలయాల స్థాపన అనేది జరిగింది. ఆచార్య రామమూర్తి కమిటీ ఏం చెప్తుందంటే కొద్దిమంది ప్రతిభ ఉన్నటువంటి విద్యార్థుల నిమిత్తం ఏర్పాటు చేసేటువంటి ఈ నవోదయ పాఠశాలల కంటే, ఈ ప్రతిభ గల వాళ్ళని ఎక్కడో దూరంగా ఉండి చదువు చెప్పడం కంటే అందరికీ సమాన అవకాశాలు ఉండే విధంగా ఒకే చోట మిగతా విద్యార్థులతో కలిపి బోధించడం వల్ల సమానతా భావం అనేది పెంపొందుతుంది. అందువల్ల నవోదయ విద్యాలయాలను ఆచార్య రామమూర్తి కమిటీ ప్రోత్సహించలేదు. కానీ కొన్ని ఆశయాల సాధన కోసం మాత్రం ఇక్కడ 261 నవోదయ విద్యాలయాల స్థాపన అనేది ఈ ఆచార్య రామమూర్తి కమిటీ సిఫార్సుల వలన జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.